దైవ మర్మములు. సహోదర భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. డిసెంబర్ 29. ఈరోజు వాక్య భాగము పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. రోమా మొదటి అధ్యాయము 4వ వచనం. యెషయా గ్రంథము 42వ అధ్యాయము మొదటి వచనములో దేవుని ఆత్మ ప్రభువు మీద ఉండెను, అందువలన ఆయన సమస్తమును మౌనముగా భరించెను. ఆయన సత్యమును అనుసరించి న్యాయము కనపరిచెను. ఎటువంటి లోక ఆయుధములు లేకుండా క్రీస్తు ప్రభువు పోరాడి జయించెను. ప్రభువు తన దీనత్వము ద్వారా, సేవ ద్వారా ప్రజలను ఆకర్షించెనే గాని అధికారముతో కాదు. యెషయా గ్రంథము 61:3లో పరిశుద్ధాత్మ ద్వారా ఆయన సువార్త ప్రకటించెను. ప్రేమ సహనములతో ఆయన సువార్తను ప్రకటించెను. ప్రజలకు సువార్తను ప్రకటించుటకు ప్రభువు మనలను కూడా అభిషేకించును. రోమా 1:4లో ప్రభువు మృతుల్లో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధాత్మ ద్వారా దేవుని కుమారుడని వెల్లడి ఆయెను. ఏ శక్తి ద్వారా ఆయన మరణమును జయించి సమస్త ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను హెచ్చింపబడెనో అదే శక్తి మనకును ఇవ్వబడి ఉన్నది. పరిశుద్ధాత్మ ద్వారా ప్రభువు మృతుల్లో నుండి లేచెను. ప్రభువును మృతుల్లో నుండి లేపిన శక్తియే మనకు ఇవ్వబడినది. Praise the Lord.